అయ్యప్ప స్వామి వారి పూజ ఎన్ని గంటలకు ప్రారంభించాలి, ఎన్ని గంటలకు ముగించాలి? ఈ విషయమై ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. కొందరు సాయంత్రం 7 గంటలకు పూజ ప్రారంభిస్తే, ఇంకొందరు 8 గంటలకి, మరికొందరు 9 గంటలకి ప్రారంభిస్తూ ఉంటారు. ఇక అప్పుడు పూజ ఎన్ని గంటలకు పూర్తవుతుంది, మనం భిక్ష ఎన్ని గంటలకు తీసుకుంటామో భక్తజనులే ఆలోచించాలి. సాయంత్రం 6, 6:30 లేదా 7 గంటలకు పూజ ప్రారంభించాలి. 9:30 పడిపాట పాడి ఆ తర్వాత స్వామికి శయనహారతి ఇచ్చి క్షమాపణ చెప్పి రాత్రి 10, 10:30 గంటలలోపు భిక్ష పూర్తి చేయాలి. అలా ఎందుకు చేయాలని అనుకుంటే భగవంతుడికి భక్తులకి సమర్పించే నైవేద్యము ఉదయం పూట 11 గంటలకు, రాత్రి 8 గంటలకు పెట్టాలి. దేవతలు ఇంద్రుడు మొదలగు అష్టదిక్పాలకులు, నవగ్రహాలు మొదలైన వారు పరదేవతలకు వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, అయ్యప్ప స్వామి, ఉచ్చిష్ట దేవతలకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, అమ్మవారు మొదలగు వారు చేయు ఆరాధన ప్రమాణములను అనుసరించి పై నియమములు దేవతారాధన సమయములుగా నిర్ణయించబడినది ఇది. కాబట్టి ఆ సమయానికి ముందే నైవేద్యము పెట్టి హారతి ఇవ్వాలి. ఆ సమయం దాటి నైవేద్యము పెట్టరు. పెట్టిన మన తృప్తి కోసమే కానీ ఫలితం ఉండదు. మనం చూస్తూ ఉంటాము, ప్రతి దేవాలయంలోనూ మధ్యాహ్నం 12 గంటలకు, రాత్రి 8 గంటలు దాటితే దర్శనం ఉండదు. ఏవేవో సందర్భాల్లో తప్ప సాధారణంగా జరిగేది ఇదే. ఇక శబరిమలలోనూ, గొల్లపూడిలోనూ, ఇతర అయ్యప్ప స్వామి దేవాలయాలన్నిటిలోనూ కూడా 8 గంటలకు నైవేద్యం పెట్టి 8:45 హరిహరాసనం పాడి హారతిచ్చి తలుపులు మూసివేస్తారు. మరి మన భక్తజనులు ఆ సమయానికి ప్రారంభించి పూజ భజన అంటూ చేయటం ఎంతవరకు సమంజసమో భక్తులు ఆలోచించి సాధ్యమైనంతలో పూజను ప్రారంభించి పూర్తి చేస్తే అందరికీ మంచిది. పూజ ప్రారంభానికి ముందు అన్నదాత ప్రభువు పూజ చేయించే స్వామి యొక్క మాలికాపురం భార్య కానీ, తల్లి కానీ, కూతురు కానీ, చెల్లెలు కానీ దీపారాధన చేసి వాటికి బొట్లు పెట్టి పక్కకు వెళ్ళిపోవాలి. ఇద్దరు కన్యస్వాములతో పదినింటాంబడిపై అటు ఇటు వరుసగా ఏర్పాటు చేసిన ప్రమిదల్లోని దీపాలు క్రింద నుండి పైకి వరుసగా క్రమంలో వెలిగించాలి.
పూజ పూర్తయ్యే వరకు ఆ స్వాములు ప్రమిదలలోని దీపపు కుందులలోని నూనె అయిపోకుండా, దీపాలు కొండ ఎక్కకుండా, ఆరిపోకుండా చూస్తూ ఉండాలి. కలశ పూజ అయ్యేంత వరకు అయ్యప్పలు స్వామి నామాన్ని శరణం చెప్తూ ఉంటే కలశ పూజ అనంతరం గురుస్థానంలో ఉండే పూజ్య గురుస్వామి ఒక పళ్ళెములో విభూది పోసి అందులో కర్పూరం ఉంచి వెలిగించి పడికి దేవుళ్లకు అయ్యప్పలకు హారతిస్తారు. అలా వెలిగించిన హారతి పూజ పూర్తయ్యే వరకు వెలుగుతూనే ఉండాలి. గణపతి ప్రార్థన చేసి మూలమంత్రంతో ఈ పూజ కార్యక్రమానికి వివిధ దేవతలను ఆహ్వానించి మొదట విఘ్నేశ్వరుడి ఆ పై పై పాట పాడుతారు. ఆ తర్వాత మిగిలిన భక్తులు ఒక్కొక్కరు వరుసగా గురుదేవుని, సరస్వతీదేవి, పరమేశ్వరుడు, అమ్మవారు, గోవిందరాజు, వెంకటేశ్వర స్వామి, శ్రీరాముడు, ఆంజనేయ స్వామి, శ్రీకృష్ణుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, నాగరాజు అలా వరుస క్రమంలో పై దేవతల పాటలు పాడి చివరగా అయ్యప్ప స్వామి పాటలకు రావాలి. స్వామి పాటలు పాడే ముందు ఒక కన్యస్వామితో కానీ అన్నదాన ప్రభువుతో కానీ వాచకము చక్కగా ఉన్న స్వామితో శ్రీ అయ్యప్ప స్వామి వారి 108 శరణాలు చెప్పించాలి. ఈ శరణాలు కన్యస్వామితో చెప్పించటయే ఉత్తమము. అయితే ఆ స్వామి అక్షరాలు పొల్లు పోకుండా, భావం మారిపోకుండా ఉండేటట్లు చెప్పాలి. అలా కానప్పుడు సీనియర్ స్వాములు ఎవరైనా చెప్పవచ్చు. ఎవరు చెప్పినా అక్షర దోషం లేకుండా ఉండాలి. పూజలో స్వామిని కొలుచుటకు ఇది తొలి సోపానం. స్వామి పాటలు ప్రారంభించే ముందు స్వామి జన్మ వృత్తాంతమును తెలుపు సత్యము జ్యోతి వెలుగు అయిన నిత్యము దానిని చూడుమయ్యా అను పాట పాడి, సత్యము జ్యోతి వెలుగునయ్యా నిత్యము దానిని చూడుమయ్యా అను పాట పాడిన తరువాత తమకు ఇష్టమైనవి వచ్చినవి స్వామి పాటలు మాత్రం పాడుకోవచ్చు. చివరగా గురుస్వామి పడిపాట పాడి హారతిచ్చి పూజ ముగిస్తారు.
మనం ఈ భజనలు చేసేది స్వామి అనుగ్రహం కోసమే కానీ జనం మెచ్చుకుంటారనో లేక గొప్ప కోసమో కాదు. కాబట్టి చేసే భజన ఏకాగ్రతతో వేరే ఆలోచనలు లేకుండా మన దృష్టి స్వామిపై ఉంచి చేయాలి. చాలా భజనలలో చూస్తూ ఉంటాం, పాటలు పాడాలని ఆసక్తి ఉన్న భక్తులు దృష్టి మైకుల మీదే ఉంటుంది. అది సరిగ్గా పనిచేస్తుందా లేదా అన్న తలంపుతో దాని ముందు చిటికలు వేయటం, ఉఫ్ అంటూ ఊదటం, హలో అని అరవటం, నేను పాడుతానంటే నేను పాడుతానని మైకును అటు ఇటు లాగటం చూస్తూ ఉంటారు. అలా లాగటం వలన కలిగే వింత శబ్దాలు, అపశృతులు, మాటలు, కేకలు బయట ఉండి ఈ కార్యక్రమంను వినే వాళ్లకు చిరాకుగా ఉంటుంది. భజనలో కూర్చున్నంత మాత్రాన ఫలితం ఉండదు. ఏకాగ్రతతో ఆ స్వామిపై దృష్టి ఉంచి చేసే భజనకు స్వామి సంతుష్టుడవుతాడా, మనకు సత్ఫలితం ఉంటుంది. పాటలు పాడే స్వాములు పాట ప్రారంభించే ముందు, పాట అయిపోయిన తర్వాత స్వామికి శరణం చెప్పాలి. ఆ తర్వాత మరొక స్వామి శరణం చెప్పి పాట ప్రారంభించాలే కానీ ఒక స్వామి పాడుతున్నప్పుడు మధ్యలో మరొక స్వామి శరణం చెప్పి పాట ప్రారంభించకూడదు. అలా చేయటం ఒక విధంగా వారిని అవమానించినట్లే. భజనలకు వచ్చే అయ్యప్పలకు, భక్తులకు సంగీత పరిజ్ఞానం ఉండాలి కానీ గాత్రం ఉండాలని కానీ ఎక్కడా లేదు. తోటి అయ్యప్పలను చూసి ఉత్సాహంగా పాడాలని ఆశపడేవారికి ప్రోత్సాహం ఇవ్వాలే కానీ గొంతు బాగాలేదనో లేక మరొకటనో నిరుత్సాహపరచరాదు. అభ్యాసం కుసువిద్య అన్నారు. ఉత్సాహమున్న వారికి ప్రోత్సాహమిస్తే అందరూ భజనలో పాల్గొనేందుకు ఉత్సాహం చూపిస్తారు, చక్కగా పాడగలుగుతారు. మన మాటల వలనే కాదు, మన చేతుల వలన కూడా ఎవ్వరూ బాధపడకూడదు. కాబట్టి గురుస్థానంలో ఉండే గురుస్వామి భజనకు వచ్చిన భక్తులలో ఏ ఒక్కరికి ఎటువంటి మనస్తాపానికి అవకాశం ఇవ్వక అందరినీ కలుపుకుంటూ సంతృప్తి పరిచేలా ఉండాలి.
అయ్యప్ప పూజ ఏ ఒక్కరి వల్ల కాదు. అందరూ కలిసి ఇది ఒక సామూహిక కార్యక్రమం అని భావిస్తే పూజ భజన ఎంతో అందంగా చక్కగా జరుగుతుంది. పూజ భజన జరిగేటప్పుడు భక్తులను మనసు భగవంతుడిపై లగ్నం అవ్వాలి. ప్రశాంతమైన మనసుతో ఆ స్వామిని ఏది కోరినా ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. కాకపోతే మన మనసు మన స్వాధీనంలో ఉండాలి. దాన్ని ఆ స్వామివారిపై లగ్నం చేయాలి. అయితే మన మనసు స్వామివారిపై నిలవటం లేదు. కారణం, భజనలో రకరకాల వాయిద్యాలతో హోరు, ఇక పాటలు పాడేవారు కేకలతో అయ్యప్పలను లేపి గెంతమంటున్నారు. ఆ గెంతులు ఎలా ఉంటాయి? ఆ గంతులేమిటో, ఆ భంగిమలేమిటో స్వామికే తెలియాలి. దానికి పేట తుల్లి అన్న పేరు తగిలించి అపహాస్యం చేస్తున్నారు. పేటతుల్లి అనగా మంచికి చెడుకి జరిగిన పోరాటం. అది ఆడాలి. అయితే ఎక్కడ ఆడాలి, ఎప్పుడు ఆడాలి? వ్రత దీక్ష పూర్తి చేసి ఇరుముడులు కట్టుకొని యాత్రకు బయలుదేరిన స్వాములు ముందుగా ఎరుమేలి చేరుతారు. అక్కడ ఈ పేటతుల్లి అను ఆటవిక నృత్యం చేస్తారు. ఎందుకు? చెడును జయించి విజయం సాధించిన దానికి గుర్తుగా చేసే పవిత్ర కార్యక్రమం. స్వామి దింతక తోంతో అయ్యప్ప దింతక తోంతో అంటూ ఆనందంగా గురుస్వామితో తోటి అయ్యప్పలతో కలిసి చేసే నృత్యం. పెద్ద చిన్న పేద గొప్ప అను భేదభావం లేకుండా అందరూ కలిసి పరవశంతో చేసే ఆనంద తాండవం పేటతుల్లు. తరువాత నది స్నానం చేసి పేట స్థానం వావరస్వామిని దర్శించుకొని స్వామి మా దీక్ష పూర్తయింది. స్వామివారి దర్శనార్థం బయలుదేరాము. ఈ యాత్రలో మాకు తోడు నీడగా ఉండి శక్తిని ధైర్యాన్ని ప్రసాదించమని స్వామివారి దివ్య దర్శన భాగ్యం కలిగించమని వేడుకోవాలి. ఎందుకంటే స్వామివారి ప్రథమ శిష్యుడు వావరు.
బాబరు స్వామికి అయ్యప్ప స్వామి అనుగ్రహించిన వరమిది. నా దర్శనార్థం వచ్చు భక్తులు ముందుగా నీ దర్శనం చేసుకొని నీ నుండి అనుమతితో నా దగ్గరకు రావాలి అని. అందుకే ప్రతి అయ్యప్ప, ముఖ్యంగా వనయాత్ర చేయు అయ్యప్పలు ఎరుమేలి వచ్చి ఇక్కడ నుండి వనయాత్రకు బయలుదేరుతారు. అంతటి పవిత్రమైన ఈ కార్యక్రమాన్ని భజనలతో గెంతులతో వేసి అయ్యప్పలకే కాదు, సివిల్ స్వాములకు కూడా మనస్తాపం కలిగించడం ఎంతవరకు న్యాయం? ఇదంతా స్వామివారిపై గల భక్తి, ప్రేమ అనటం భాష్యమా? మంచి మనసుతో ఆలోచించండి. మనందరికీ మంచిది, క్షేమం. చివరగా పడిపూజ పాట పదునెండాంపడికి అటు ఇటు దీపాలను వెలిగిస్తారు. మధ్యలో ఖాళీ ప్రమిదలు ఉంచి అందులో విభూది కొంచెం వేసి కర్పూరం ముక్కలు ఉంచుతారు. సన్నిధానంలో గల పదునెండాంపడిని తలుచుతూ పడిపై గల కర్పూరమును వెలిగిస్తూ చివరిగా స్వామి సన్నిధికి చేరే ప్రక్రియే ఈ పడిపూజ. ఇది అయ్యప్ప భజనలో అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్న కార్యక్రమం. లయబద్ధంగా, రాగయుక్తంగా తాళంతో పాడే ఈ పడిపాట ఎంతో మనోహరమైనది. పాడేవారికి, వినేవారికి, ఈ కార్యక్రమము చూసేవారికి కూడా పారవస్యం కలుగుతుంది. ఆ తన్మయత్వంలో మనకు తెలియకుండానే పాటకు అనుగుణంగా మనము అడుగులు వేస్తూ ఉంటాము. అయితే అది అందంగా ఉండాలే కానీ శృతి మించి రాగాన పడ్డట్లు ఎరుమేలిలోని పేటతుల్లిలా కాకూడదు. కన్యస్వాములకు తెలియకపోయినా సీరియన్ స్వాములకు తెలుసు పేటతుల్లి అయిపోయిన తర్వాత ఎరుమేలి ఏ స్థితిలో ఉంటుందో.
కాబట్టి ఈ కార్యక్రమం భక్తులు జాగ్రత్తగా గురుస్వామి చెప్పినట్లు చేయాలి. పడిపై ఉంచిన కర్పూరాన్ని ఇద్దరు కన్యస్వాములు అటు ఇటు నిలబడి ఒకరి తర్వాత ఒకరు 1, 2, 3 అలా వరుస క్రమంలో వెలిగిస్తూ పైకి చేరి ఆ తర్వాత మిగిలిన దేవతల ముందు ఉంచిన కర్పూరాన్ని వెలిగించాలి. ఈ పడిపాట ఇంచుమించుగా అందరికీ తెలిసినదే, కంఠస్థమైనదే కనుక గురుస్వామి పాడుతుంటే మిగిలిన అయ్యప్పలు కోరస్లా లయబద్ధంగా పాడాలి. ఈ పాట పాడేటప్పుడు తొందరగా కంగారు ఉండకూడదు. పడిపై కర్పూరం వెలిగించేటప్పుడు పడికి ఎదురుగా ఉండక అటు ఇటు రెండు పక్కల నిలబడి మనతో పాటు సివిల్ భక్తులు కూడా చూసే అవకాశం కల్పించాలి. కాంతిమలలో మకర సంక్రాంతి దినమున కనిపించు దివ్య జ్యోతిని మనం ఇక్కడ మానసికంగా దర్శించుకోవాలి. అది ఈ పూజా కార్యక్రమంకు ముఖ్యోద్దేశము, పరమార్థము. పూజలో చివరగా హరిహరాసన స్తోత్రాన్ని పాడటం సాంప్రదాయం. శబరిమలలో దేవాలయం ముందు ఈ పాట పాడటం 1950వ సంవత్సరం తర్వాత కాలంలో ప్రారంభమైంది. ఈ స్తోత్రాన్ని కేరళకు చెందిన కుంభ.